అయితే ఇండియా కూటమి మీద చిదంబరం గారు కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
హలో, నమస్తే.
అయితే ఇండియా కూటమి మీద ఇప్పుడు చిదంబరం గారు చేసిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు హాట్గా అయినాయి. ఏంటి సార్ అసలుకి?
చిదంబరం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ పొలిటీషియన్, కేంద్ర మాజీ మంత్రి.
Yes sir.
ఆయన కాంగ్రెస్లో అత్యంత సీనియర్లో సీనియర్. ఆయన డైరెక్ట్గా సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళేటువంటి వాళ్ళల్లో ఆయన ఒకళ్ళు. అంటే అంత ఇంపార్టెన్స్ ఆయనకు ఉంటుంది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా చేశారు, అనుభవం గల లీడరు.
ఓకే.
ఆయన ఇప్పుడు చేసినటువంటి కామెంట్స్ ఇండియా కూటమి మీద చేశారు. అసలు ఇండియా కూటమి ఉందా లేదా, దాని ఉనికి కొనసాగుతుందా లేదా అనేటువంటి సందేహాల్ని ఆయనే వెలిబుచ్చారు.
ఎస్.
దేశంలో రెండే కూటములు ఉన్నాయి, ఒకటి ఇండియా కూటమి, రెండు ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమిని నడిపిస్తుంది ఎవరు? బీజేపీ.
B J P, Congress.
India కూటమిని నడిపిస్తుంది ఎవరు? Congress party. So Congress party India కూటమి నడిపిస్తున్నటువంటి తరుణంలో అసలు ఇండియా కూటమి ఎగ్జిస్టెన్స్లో ఉందా లేదా అనే దాని మీద ఆయనకే సందేహం వచ్చింది. ఎవరికి? కాంగ్రెస్ పార్టీ ఆయనకే. ఎందుకు వచ్చింది అని అంటే ఇరవై ఐదవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు.
ఓకే.
దేనికోసం వెళ్తున్నారు? నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్కు సంబంధించినటువంటి అంశాలను ఇండియా కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్య పార్టీల అధినేతలకి తెలియజేయటానికి పిలిచారు. సో ఎన్డీఏ కూటమి ఎప్పటికప్పుడు యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
ఎన్డీఏ కూటమిని యాక్టివేట్ చేయడానికి నరేంద్ర మోడీ గారు ప్రతి సందర్భంలో కూడా బీజేపీ పక్ష పార్టీలతో పాటు ఎన్డీఏ కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్య పక్షాలతో కూడా సమావేశం అయ్యి ఆయన ఎప్పటికప్పుడు యాక్టివేట్ చేస్తున్నారు. అంటే ఎన్డీఏ కూటమిని ఫోర్స్ఫుల్గా తీసుకెళ్తున్నారు ముందుకి. మరి ఇండియా కూటమి కూడా అంతే ఫోర్స్ఫుల్గా వెళ్ళాలి కదా అధికారంలోకి రావాలంటే.
Yes.
సరే, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇండియా కూటమికి ఎవరు లీడ్ లీడ్ చేస్తున్నారు అని అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కనిపిస్తున్నారు.
అవును.
ఆయన రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి చీఫ్గా ఎవరున్నారు? మల్లికార్జున్ ఖార్గే ఉన్నారు.
ఎస్.
సరే, కాంగ్రెస్ పార్టీ బలపడితే కనుక ఇండియా కూటమి బలపడుతుంది. ఇండియా కూటమి అని కాకుండా ఇండి కూటమి అంటారు దాన్ని. ఇండియా అని అంటలా, ఇండి కూటమి అని అంటారు.
ఇండి
బీజేపీ వాళ్ళు దాన్ని ఇండి కూటమి అని పిలుస్తున్నారు.
అంటే
బట్ వాళ్ళేంటి, కాంగ్రెస్ వాళ్ళేమో ఇండియా కూటమి అని చెప్పి వాళ్ళు పిలుస్తున్నారు. సో వాళ్ళు పెట్టుకున్నటువంటి పేరు, అలయన్స్కి పెట్టుకున్నటువంటి పేరు అది. సరే, ఇండి కూటమి అంటారు, ఎందుకంటే ఇండియా అనేది దేశం పేరు కాబట్టి అది ఉండకూడదని ఇండి కూటమి ఇండి కూటమి అని చెప్పి బీజే బీజేపీ వాళ్ళు పిలుస్తున్నారు.
ఓకే.
సరే, ఇండి కూటమిని లీడ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీని లీడ్ చేస్తుంది రాహుల్ గాంధీ గారు. ఒకవేళ మల్లికార్జున ఖార్గే గారు దానికి చీఫ్గా ఉన్నప్పటికి కూడా మరి రాహుల్ గాంధీ గారు ఈ మధ్యకాలంలో వ్యవహరిస్తున్నటువంటి తీర్లన్నీ కూడా ఇండి కూటమి మీద పడుతుంది.
ఎస్.
ఆయన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయలేకపోతున్నారు అనేటువంటి భావం ఒకటి కాంగ్రెస్ పార్టీలోనే అంతర్గతంగా ఉంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో సోనియా గాంధీ గారిని వ్యతిరేకించి వెళ్ళినటువంటి సీనియర్లు చాలామంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో శశిధరూర్ ఆయన నరేంద్ర మోడీ గారితో అనేక వేదికలు వేదికల మీద కలిసి మాట్లాడుతూ కనిపిస్తూ ఉన్నారు. అది కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండే సీనియర్లకి, జైరాం రమేష్ గారు లాంటి వాళ్ళకి కానీ లేదా కేసీ వేణుగోపాల్ లాంటి వాళ్ళకి కానీ నచ్చడం లేదు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి సీనియర్లే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు అనేటువంటి భావం ఒకటి ఉంది.
Yes.
ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ గారు కూడా ఒక ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే బీజేపీకి కోవర్టులుగా పనిచేస్తున్నారు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు అని చెప్పేసి ఆయనే మాట్లాడారు. ఎక్కడ గుజరాత్లో మాట్లాడారు. అంటే రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళ మీద నమ్మకం లేదు. మరి అలాంటప్పుడు ఇండి కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్య పక్షాలకి కాంగ్రెస్ పార్టీ మీద ఏం నమ్మకం ఉంటుంది?
ఎస్.
అలాంటి సందేహాలే ఇప్పుడు చిదంబరం గారు వ్యక్తం చేశారు. అసలు ఎందుకు ఇండి కూటమి సమావేశాలు పెట్టడం లేదు, ఎన్డీఏ పెట్టుకుంటున్నారు కదా, ఎన్డీఏ పెట్టుకుని ఎన్డీఏ భా భాగస్వామ్య పక్షాలు బలోపేతం చేసుకుంటూ వాళ్ళు వెళ్తున్నారు కదా, దానికి ధీటుగా ఇండి కూటమి కూడా బలపడాలంటే కనుక తరచూ మీటింగులు పెట్టాలి, ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికను తయారు చేయాలి, ఆ దిశగా ఇండి కూటమి వెళ్ళటం లేదు అనేది ఆయన భావన,
Yes. ఐక్యత లేదు అనే భావన అంతేనంట.
ఐక్యత లేదు అనేది.
ఎస్.
యాక్చువల్గా ఇండి కూటమి ఒక కీలకమైనటువంటి సమావేశాన్ని ఇటీవల కాలంలో చెన్నైలో పెట్టారు. స్టాలిన్ దానికి నాయకత్వం వహించారు, డిఎంకే.
ఓకే.
అది ఆ మీటింగ్ నెక్స్ట్ హైదరాబాద్లో పెడతా ఉన్నారు కంటిన్యూషన్లో. ఏంటి ఆ మీటింగ్ యొక్క సారాంశం ఏంటి అని అంటే, దక్షిణ భారతదేశానికి హాని చేస్తూ ఉన్నారు ఉత్తర భారతదేశానికి సంబంధించిన లీడర్లు, ప్రత్యేకించి బీజేపీ అనేది వాళ్ళు ఆ రోజు మీటింగు.
ఓకే.
ఎలా హాని చేస్తున్నారు, ఏ విధంగా నష్టపరుస్తున్నారు దక్షిణ భారతదేశాన్ని అంటే, పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన ఉంది. ఆ నియోజకవర్గాల పునర్విభజన అనేది జనాభా ప్రాతిపదికన చేస్తూ ఉన్నారు. కానీ జనాభా సంఖ్య ఉత్తర భారతదేశంలో ఇంకా కొన్ని దశాబ్దాలుగా, రెండు దశాబ్దాలుగా పెరిగింది. దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి రాష్ట్రాలేమో కేంద్ర ప్రభుత్వం ఆదేశం ఆదేశం మేరకు కుటుంబ నియంత్రణని పకడ్బందీగా పాటించారు. అందుకని జనాభా సంఖ్య తగ్గిపోయింది దక్షిణ భారతదేశంలో. మరి అలాంటప్పుడు దక్షిణ భారతదేశంలో ఉండే జనాభా సంఖ్య తగ్గిపోయింది కాబట్టి దానికి అనుగుణంగా సీట్ల సంఖ్య కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
అదే ఉత్తర భారతదేశంలో జనాభా సంఖ్య పెరిగింది కాబట్టి సీట్ల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఉత్తర భారతదేశం యొక్క ఆధిపత్యం ఢిల్లీలో కొనసాగుతుంది. ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన జరిగితే నెక్స్ట్ రాబోయేటువంటి ఎన్నికల నాటికి ఉత్తరప్రదేశ్కి ఒక్కదానికే ఎక్కువ దాదాపు నూట యాభై లోక్సభ స్థానాలు అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
సో కాబట్టి ఇది నష్టం చేకూర్చేది, దాని మీద ఫైట్ చేయాలని ఒక మీటింగ్ పెట్టుకున్నారు చెన్నైలో. కంటిన్యూషన్లో హైదరాబాద్లో పెట్టాలి, కానీ ఇంతవరకు పెట్టలేదు. దానికి కారణం ఏంటంటే ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికను రచించలేకపోతుంది ఇండి కూటమి, దాన్ని లీడ్ చేయలేకపోతుంది.
ఓకే.
కాబట్టి దాన్ని బలోపేతం చేయాలి అనేటువంటి ఒక సూచన ఆయన చేస్తూ ఇండియా కూటమికి సంబంధించినటువంటి బలహీనతలను బయటపెడుతూ ఎన్డీఏ కూటమిలో ఉండే బలాలని ఆయన ముందు పెడుతున్నారు. దానికి కారణం ఏంటంటే ఇరవై ఐదో తారీఖున కీలకమైన సమావేశం ఢిల్లీలో జరగబోతుంది. దానికి చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ హాజరవుతున్నారు.
ఓకే.
ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ హాజరవుతున్నాయి. హాజరయ్యి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి కార్యక్రమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్లోకి సానుకూలంగా దాన్ని తీసుకెళ్ళి రాజకీయంగా అనుకూలంగా మలుచుకోవాలి అనే దాని మీద ఇప్పుడు ఆల్రెడీ తిరంగా యాత్రలు చేస్తున్నారు. బీజేపీ ఇచ్చిన పిలు పిలుపు మేరకు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు తిరంగా యాత్రను చేస్తున్నారు.
Okay.
పదమూడో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు, అంటే దాదాపు పదకొండు రోజుల పాటు ఈ కార్యక్రమానికి ఒక కార్యాచరణ రచించి ప్రజల్లోకి వెళ్తున్నారు.
ఓకే.
సో వాళ్ళు వెళ్తున్నప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయ్యింది, దాన్ని అనుకూలంగా మలుచుకునేందుకు ఎన్డీఏ కూటమి ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు మరి ఇండియా కూటమి ఎందుకు వెళ్ళట్లేదు, అంటే ఇండియా కూటమి ఎందుకు వెళ్ళలేకపోతుంది అనేది ప్రశ్నించారు చిదంబరం గారు.
Yes.
దీంతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైనటువంటి కలకలం మొదలైంది. ఎందుకంటే ఎప్పుడూ తొందరగా మాట్లాడినటువంటి చిదంబరం గారు లాంటి సీనియర్ పొలిటీషియను, కాంగ్రెస్ పార్టీకి ఒక ఐకాన్గా ఉన్నటువంటి ఆయన మాట్లాడారు దానికి వ్యతిరేకంగా.
అవును.
సో కాబట్టి ఇది ఆలోచించాల్సిన పరిణామము. అసలు ఇండియా కూటమి రాబోయే రోజుల్లో కంటిన్యూ అవుతుందా లేదా అనేటువంటి సందేహాలు కలిగేలా ఆయన మాట్లాడారు అని చెప్పి ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా సంచలనం కలిగిస్తుంది ఆ ఆ కామెంట్స్. ఆయన ఆ కామెంట్స్ ఎందుకు చేశారంటే ఎన్డీఏ కూటమి కీలక సమావేశం ఇరవై ఐదో తారీఖున ఏర్పాటు చేసుకుంటుంది. ఇప్పటికే తిరంగా యాత్ర జరుగుతుంది, ఇరవై ఇరవై మూడో తారీఖు అయిపోతుంది, ఇరవై ఐదో తారీఖు ఢిల్లీలో మీటింగ్ ఉంది.
Yes.
పైగా కీలక భాగస్వామ్య పక్షాలన్నీ హాజరవుతున్నాయి. సమీప భవిష్యత్తులో బీహార్ ఎన్నికలు ఉన్నాయి. వాటికి మళ్ళీ కన్ దానికి మళ్ళీ కార్యాచరణ ప్రణాళిక ప్రణాళికను ఇరవై ఐదో తారీఖున ఖచ్చితంగా వాళ్ళు ప్లాన్ చేసే అవకాశం ఉంది.
Yes.
మరి ఇండియా కూటమి ఏం చేస్తుందని చెప్పి చిదంబరం ప్రశ్నిస్తున్నారు. సో దీంతో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో ఢిల్లీ లెవెల్లో కొంత కలకలం అయితే బయలుదేరిందని చెప్పుకోవచ్చు.
Okay okay sir, thank you.
Thank you.